రీసెంట్ డేస్లో ఏంటో తెలియదు కానీ ఎక్కువ టెంపుల్స్కి వెళ్తున్నాను నేను. ఈరోజు అయితే ద్వారకాతిరుమల వెళ్ళిపోదాం రండి. సో అనుకోకుండా నేను మావయ్య రిషి అయితే మ్యాచింగ్ వేసుకున్నాము. అండ్ మేము ద్వారకాతిరుమల వచ్చిందైతే అరౌండ్ నైట్ 8:30కి అట్లా వచ్చాము. నేను మీరు లాస్ట్ షాట్లో చూసుంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను చెప్పా కదా. సో మేము కజిన్స్, పెద్దమ్మలు, అమ్మమ్మ అందరం కలిసి వచ్చాము. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఆల్మోస్ట్ ఒక 40-50 మినిట్స్ మేము లైన్లోనే ఉన్నాము. అండ్ దర్శనం అయ్యేసరికి 10 అయిపోయింది. ఎందుకంటే లైన్ ఆపేశారు, ఏదో సేవ జరుగుతుందంట, దానికోసం అయితే లైన్ ఆపేశారు ఒక 50 మినిట్స్. అండ్ మేము డిన్నర్ కూడా అక్కడే అన్నదానం చేస్తారు కదా, అక్కడే తిన్నాము. అండ్ 10కి క్లోజ్ అయితే మేము 9:59కి వెళ్ళాము. అండ్ మేము వెళ్ళేసరికి కూడా మొత్తం ఫుడ్ మ్యాక్సిమం అయిపోయింది, కర్రీస్ కూడా లేవు, కొంచెం కొంచెమే ఉన్నాయి. అండ్ మా దర్శనం అయితే బాగా జరిగింది. బట్ family tho వెళ్ళడం వల్ల మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ కజిన్స్ ఉన్నాం కదా, సో వచ్చేటప్పుడు ఆడుకుంటూ గేమ్స్ వచ్చేసాము.